శ్రీ మాతృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi. ఈ రోజు మనం
తులారాశి వారికి
రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుందో, కాలం మీకు ఎటువంటి తీపి కబుర్లు చెప్పబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ప్రేమ, మనశ్శాంతి, సంతోషం, బాధ, ఆరోగ్యం, కుటుంబం, ఆదాయ వ్యయాలు, ఇలా ముందుగా ఇవన్నీ తెలుసుకోవడం వలన మన మనసుని ప్రిపేర్ చేసుకుని సిద్ధంగా ఉంటే జీవితంలో వచ్చే ఒడిదుడుకుల్ని సమర్థవంతంగా ఎదుర్కొనే సామర్థ్యం పెంచుకోగలుగుతాం. సో ఫ్యూచర్ ప్రెడిక్షన్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిమైండర్ అండి. నాకున్న పరిజ్ఞానంలో నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు పొరపాటున వస్తే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. So now let's start the future predictions. ఈ రెండు వేల ఇరవై ఐదుని మూడు భాగాలుగా డివైడ్ చేసుకుందాం అండి. Phase one, phase two, phase three. అప్పుడు మీకు చాలా ఈజీగా ఉంటుంది అర్థం చేసుకుని గుర్తు పెట్టుకోవడానికి. రెండు వేల ఇరవై ఐదుని మూడు భాగాలుగా విభజిస్తే ఫేజ్ వన్ అంటే మొదటి నాలుగు నెలలు, అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్. అలాగే ఫేజ్ టూ వీటిలో రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి మే, జూన్, జూలై, ఆగస్ట్. అలాగే ఫేజ్ త్రీలో రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఉంటాయి. సో ఇప్పుడు కమింగ్ టు our prediction. తులారాశి వారు ఒక మనిషిని అంచనా వెయ్యాలంటే మీ తర్వాత ఎవరైనా, అలాగే ఎక్కువ అందంగా ఉండేవారు కూడా ఈ రాశి వారు. సో ఇప్పుడు తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ఏమి జరగబోతుందో తెలుసుకునే ముందు అసలు రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరిగిందో బ్రీఫ్ గా ఒక్కసారి తెలుసుకుందాం. తులారాశి వారు గత ఆరు లేదా ఏడు నెలల నుండి చేసే పనిలో గాని, వ్యాపారంలో గాని, ఇంట్లో అత్తమామల వల్ల గాని, ఈర్ష్య అసూయ పరుల వల్ల చాలా ఇబ్బంది పడుంటారు. అలాగే మీకు ఎవరి సపోర్ట్ కూడా అందకపోవటం వల్ల మీరు చాలా ఇబ్బందులు పడి ఉన్నారా? అలాగే పెళ్ళైన వారైతే పని కారణంగా గాని లేదా మరి ఏదైనా కారణాల వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గి ఇబ్బంది పడుతున్నారా? చేసే పనిలో తొందరపడి నిర్ణయాలు తీసుకుని తర్వాత బాధపడుతున్నారా? లేదంటే నష్టం వచ్చే పనుల్లో గాని, వ్యాపారంలో గాని, లేదంటే మీ ఆలోచన ఎలా ఉంటదంటే మీకు మీ ఆలోచనల వల్ల నష్టం వస్తది. అలా మీరు ఏమైనా పనులు చేసి ఇబ్బంది పడ్డారా? చేసే పనిలో లేకపోతే ఇంట్లోనే గాని మీకన్నా పెద్దవారు గాని హయ్యర్ అఫీషియల్స్ గాని వాళ్ళ నుంచి మినిమం సపోర్ట్ కూడా లేకుండా మీరు చాలా ఇబ్బంది పడ్డారా? మీ తప్పులు ఎత్తి చూపి మిమ్మల్ని అవమానించాలని ఎవరైనా ప్రయత్నిస్తున్నారా?
అలాగే మీరు ఎవరినైతే బాగా నమ్మారో, ఎవరి మీద నమ్మకం పెట్టుకున్నారో వాళ్ళే మీకు అన్యాయం చేస్తారా? అసలు మీరు మీకు తోడుంటారు వీళ్ళు అనుకున్న వాళ్ళు కూడా ఈ ఆరేడు నెలల్లో మీకు హ్యాండ్ ఇచ్చి ఉన్నారా? ఇలాంటి ఇన్సిడెంట్లు మీకు ఏమన్నా జరిగినాయా? వీటికి సమాధానం అవును అయితే గోచార గ్రహ ప్రభావం తులారాశి వారిపై మీ జన్మ జాతకం కన్నా ఎక్కువ ఉన్నట్లు. ఓకేనా అండి, అర్థమైందా? అండ్ ఇవి అసలు నిజమో కాదో కూడా జస్ట్ కామెంట్ చేయండి ఫర్ రీసెర్చ్ పర్పస్. సో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఏమి జరగబోతుందో తులారాశి వారికి తెలుసుకుందాం. సో రెండు వేల ఇరవై ఐదులో ఫేజ్ వన్ లో అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ మొదటి నాలుగు నెలల్లో అసలు మీకు ఏం జరగబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. సో ఇక్కడ మీకు ఒక గుడ్ న్యూస్ ఉంది. గత రెండు మూడు నెలలుగా మీరు ఏదైనా చేసే పనిలో గాని, ముఖ్యంగా డబ్బు విషయంలో గాని, మీ భార్యాభర్తల విషయంలో అనుకోని ఇబ్బందులు పడుతుంటే సడన్ గా మీకు దానివల్ల ఏమైనా ఖర్చు అయినా గాని, ఏమైనా గొడవలు గాని, చేసే పనిలో అధిక శ్రమ వల్ల గాని, జస్ట్ ఇవన్నీ ఏంటంటే గత రెండు మూడు నెలలుగా సడన్ గా హఠాత్తుగా జరిగిపోతాయి అనమాట. సో ఇలాంటివి ఈ జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు తర్వాత మీకు చాలా రిలీఫ్ వస్తుంది. బట్ అది టెంపరరీ, అంటే ఫిబ్రవరి, మార్చ్ ఇటువంటి టెన్షన్స్ మాత్రం మీకు ఉండవు. కానీ మళ్ళీ ఏప్రిల్లో కొంచెం ఇట్లాంటి టెన్షన్స్ వస్తాయి అనమాట, జస్ట్ వన్ మంతే. సో అప్పుడు అయినా మీరు సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఇప్పుడు మీరు పడ్డ టెన్షన్ అప్పుడు పడరు అనమాట ఇంకా. సో నిజంగా ఈ ఫస్ట్ ఫేజ్ లో మీకు ఏమైనా గుడ్ న్యూస్ ఉందంటే జనవరి ఇరవై ఒకటి తర్వాత ఫెబ్, మార్చ్ మీకు బాగుంటది. మీరు ఇప్పుడు ఏదైతే పడుతున్నారో లాస్ట్ రెండు మూడు నెలలుగా ఆ టెన్షన్స్ అయితే పడరు. So now coming to phase two, అంటే రెండు వేల ఇరవై ఐదులో మే, జూన్, జూలై, ఆగస్ట్ లో ఏమి జరగబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఈ ఫేజ్ లో మీకు గత రెండు మూడు సంవత్సరాలుగా ఉన్న భార్యాభర్తల మధ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. అలాగే మీకు ఎదురవుతున్న అవమానాలు కూడా తగ్గుముఖం పడతాయి. అలాగే అదృష్టం బాగా కలిసి వస్తుంది, మంచి ఆరోగ్యం వస్తుంది. అలాగే ఆఫీస్ లో, ఇంటి పక్కన, చుట్టుపక్కల వారు, అలాగే మీ బంధువులతో కూడా మంచి సఖ్యత సహకారాలు అందబోతున్నాయి. మీరు ఇది నమ్మలేరు కానీ నిజం, ఇది గ్రహ సూచన. మీరు అనుకోకుండానే పరిస్థితులు ఇలా చిత్రంగా మారిపోవడం మీకు అనుభవంలోకి ఈ సంవత్సరం సెకండ్ హాఫ్ లో మీకు అనిపిస్తుంది. ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూ ఈ సంవత్సరం గుడ్ న్యూస్ వినే ఛాన్స్ చాలా ఉంది.
వ్యాపారం, ఉద్యోగం చేసే వాళ్ళకు మీ కింద పనిచేసే వారి దగ్గర నుండి కానీ మీ కొలీగ్స్ తో గాని మంచి సపోర్ట్ మీకు అందబోతుంది. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న గ్రోత్ are promotion are విదేశీ ప్రయాణం లాంటి విషయాలలో మంచి ప్రోగ్రెస్ మీరు ఈ సంవత్సరం సెకండ్ హాఫ్ నుండి చూడబోతున్నారు. ఆర్థిక పరిస్థితుల్లో మంచి మార్పులు కూడా మీరు చూడబోతున్నారు. మీరు ఏమైనా కోర్టు కేసుల్లో ఉంటే మీకు ఫేవరబుల్ గా విజయం వచ్చే అవకాశం కూడా ఉంది. మంచి ప్రాఫిట్స్ వస్తాయి. వచ్చిన ప్రాఫిట్స్ తో మళ్ళీ మీరు ఇన్వెస్ట్మెంట్ కూడా చేస్తారు. కానీ జాగ్రత్త, ఒకటి రెండు సార్లు ప్రాఫిట్ వస్తుంది, అలా అని పదే పదే చేసేయొద్దు. అప్పుడు మీకు నిరాశ ఎదురవుద్ది. వచ్చిన దాంతో తృప్తి పడండి. బట్ ఎలా అయినా ప్రాఫిట్ వస్తుంది. ఇవన్నీ మీరు నమ్మలేరు చెప్తుంటే, బట్ ఇవి జరుగుతాయి సెకండ్ హాఫ్ నుండి. Now coming to love life. ఇప్పటి వరకు మీ ప్రేమ జీవితం గత రెండు మూడు సంవత్సరాలుగా చాలా డల్గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తో ఉంటే ఈ సంవత్సరం సెకండ్ హాఫ్ లో మీరు చాలా మ్యాజిక్ చూసే అవకాశం ఉంది. ఇప్పటి వరకు మీకు ఉన్న ఫ్రస్ట్రేషన్ లేదా అణిచిపెట్టుకున్న కోరికలు అన్ని ఒక్కసారిగా స్లోగా రెక్కలు వచ్చినట్లు అనిపించే సమయం ఇది. లవ్ చేసే ఫ్రీడమ్ are అవకాశం ఆర్ విపరీత ఆలోచనలు పెరిగే కాలం. కానీ మీ ధర్మం పెద్దవాళ్ళు మీకు గుర్తు వచ్చి కంట్రోల్లో ఉంటారు. ఏదేమైనా సరే you guys will explore love in this time. అది మాత్రం నిజం. ప్రేమ పాఠాలు, ప్రేమ జీవితాన్ని మాత్రం డెఫినెట్ గా మీరు చూసే కాలం. Coming to your romantic life, నిజంగా మీకోసం రెండు వేల ఇరవై ఐదు ఇచ్చే తీపి కబురిదే. మీ వైవాహిక జీవితం ఇప్పటి నుండి చాలా మంచిగా ఉండబోతుంది. ఇప్పటి వరకు చాలా హార్ష్ గా అండ్ రొమాంటిక్ గా ఉన్న మీ లైఫ్ ఇక మీదట చాలా బాగుండబోతుంది. మీ మధ్య అన్యోన్యత పెరగబోతుంది. You guys are going to add some love and romantic feel to your life in this year. So మీకు మంచి వైవాహిక జీవితం, ఇప్పటి వరకు మీరు పడ్డ చిరాకు, ఆ కష్టాలు, ఏంట్రా బాబు ఇలా ఉంది లైఫ్ అనుకుంటే అదంతా పోయి డెఫినెట్ గా చాలా బెటర్ ఫేజ్ ని మీరే చూస్తారు. So it's good time for married people. So now coming to third phase, అంటే రెండు వేల ఇరవై ఐదులో సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో ఏమి జరగబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఫేజ్ లో కూడా మీకు సెకండ్ హాఫ్ లో ఎంత బాగుందో ఇప్పుడు కూడా మీకు అంతే బాగుంటుంది. ఈ ఫేజ్ కి వచ్చేసరికి మీకు అర్థమైపోయింది మీ లైఫ్ మంచిగా ట్యూన్ టర్న్ అయిందని మీకు అనిపిస్తుంది. అలాగే ఈ ఇయర్ ఎండింగ్ లో అక్టోబర్ ఎండింగ్ అండ్ నవంబర్ లో మీరు ఎక్స్పెక్ట్ చెయ్యని విధంగా మంచి good news or promotion or సమాజంలో గాని మీ బంధువుల్లో గాని మీకు మంచి ఫేమ్ అండ్ గుర్తింపు, మంచి గౌరవం రాబోతుంది.
ఇది మీరు ఎక్స్పెక్ట్ చేయరు, బట్ వస్తుంది. కానీ ఆ రెండు నెలల్లో మీరు చాలా బ్యాలెన్స్డ్ గా హుందాగా బిహేవ్ చేయాలి. అప్పుడప్పుడు మీకు విపరీత ఆలోచనలు కలిగే అవకాశం ఉంది. మీ ఆలోచనలు, బుద్ధిని మీరు ఈ సంవత్సరం కొంచెం కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. మంచి ఆలోచనలు చెయ్యాలి. అలాగే మీకు మంచి క్రియేటివ్ థాట్స్ కూడా వస్తాయి. ఒక్కోసారి అవి బాగా క్లిక్ అవుతాయి, ఒక్కోసారి అంతగా మంచిగా అనుకూలించని ఫలితాలు వస్తాయి. బట్ మీ ఆలోచనలు వేరే వారు యాక్సెప్ట్ చేయాలని మాత్రం కోరుకోవద్దు. ఎస్, మీకు వచ్చే గొప్ప ఆలోచనలు వస్తాయి. ఇదే జ్యోతిష్యం గొప్పదనం. మీకు వచ్చే క్రియేటివ్ ఆలోచనలు కూడా ఇప్పుడే మీకు చెప్పేస్తుంది, గ్రహ సూచన ఇచ్చేస్తుంది. బట్ వాటిని వేరే వాళ్ళు పొగడాలి, గౌరవించాలి, యాక్సెప్ట్ చేయాలి అనుకుంటే మాత్రం మీకు నిరాశ ఎదురవుద్ది. సో what ever, finally తులారాశి వారికి ఈ సంవత్సరం సెకండ్ హాఫ్ నుండి చాలా బాగుంటుంది. గోచార రీత్యా మంచిగా అదృష్టం కలిసి రాబోతుంది. ప్రేమ పాఠాలు నేర్చుకుంటారు, క్రియేటివిటీ పెరుగుతుంది, మంచి రొమాంటిక్ లైఫ్ ఉండబోతుంది, వైవాహిక జీవితం బాగుండబోతుంది, దూర ప్రాంతాలు వెళ్లే అవకాశం గట్టిగా ఉంది. అందరూ మీకు సహాయ సహకారాలు అందిస్తారు. ఉద్యోగ వ్యాపారాలు బాగుంటాయి. పెద్దవాళ్ళతో గొడవలు తగ్గుతాయి. మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఎక్కువ సంతోషం, తక్కువ బాధ ఉండే సంవత్సరం. మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది. కొంచెం కాళ్ళకు సంబంధించి అప్పుడప్పుడు విపరీత ఆలోచనలు వస్తాయి, వాటిని అదుపులో పెట్టుకోండి. ప్రేమ, కుటుంబం విషయంలో వేరే మధ్య వ్యక్తుల్ని ఎంటర్ అవ్వనివ్వద్దు. అలాగే పిల్లల గురించి చింత తగ్గుతుంది, వాళ్లకు ధైర్యం పెరుగుతుంది. That's all అండి. Good luck for your awesome journey. And ఈ వీడియో మీకు నచ్చితే please do like and subscribe. And ఇవి మీకు నిజం అనిపిస్తే కామెంట్ చేయండి. చాలా ఎఫర్ట్ పెట్టి ఇది మీ దగ్గరికి తీసుకొస్తున్నాను. అలాగే ఎవరైతే ధర్మంగా ఉంటూ ఈశ్వరుణ్ణి పట్టుకుంటారో వాళ్లకు గ్రహాల నుండి వచ్చే మార్పు పెద్దగా ఇబ్బంది అయితే కలుగజేయదు. తల మీద పడే రాయి కాళ్ళ మీద పడి ఇంటెన్సిటీ, కర్మ యొక్క తీవ్రత తగ్గి వెళ్ళిపోతుంది. ఇది ఎవరికి వర్తిస్తుందంటే మనసు మంచిగా ఉండి ఒకరికి అన్యాయం చేయకుండా ధర్మంగా ఈశ్వరుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి గ్రహాలు కూడా ఎప్పుడో తెలియక చేశారు తప్పు, ఇప్పుడు ఇంత పనిష్మెంట్ ఇవ్వద్దు, వీడు ఇప్పుడు ధర్మంగా ఉన్నాడు అని అనుకుని మీకు ఇవ్వవలసిన కర్మ ఫలాన్ని కూడా చెడు ఇవ్వాల్సి వస్తే తగ్గించిస్తాయి, మంచి ఇవ్వాల్సి వస్తే ఎక్కువ సంతోషాన్ని ఇస్తాయి. సో ఇదొక్కటి మనసులో పెట్టుకోండి. Thank you for watching. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.